హాయ్, హలో, నమస్కారం. వచ్చిన వాళ్ళంతా లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. తిన్నావా ఎస్తేర్? తిన్నా తిన్నా లాస్య, నువ్వు తిన్నావా? తిన్నా, ఈరోజు బాగానే తిన్నా. తిన్నదండిగానే. ఏమంటుంది మున్ని అక్క? ఎస్తేర్ లైవ్ పెట్టిందని చెప్పు మున్ని అక్క ఏమంటుందో చూద్దాం. రీచార్డా? హాయ్ హాయ్. తిన్నా, ఏం తిన్నావు? అన్నం పప్పు, కొంచెం చికెన్ చేసుకున్నా, తిన్నా. హలో, కొత్తగా వచ్చినట్టున్నారు మీరు, లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మున్ని అక్కకి చెప్పిన. అవునా అని, అవునా అని ఉంటుంది, ఏముంటుంది, అవునా అంటుంది. నోటిఫికేషన్ పోయింటుందిలే. ఓబ్లేషు హాయ్ హాయ్ ఓబ్లేషు, welcome to live. Support చేసి సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే. వచ్చిన ఇప్పుడే. ఏం చెప్పొచ్చినావు మున్ని అక్కకి? ఎస్తేరు భయం భక్తి లేకుండా నువ్వు లైవ్ పెట్టినప్పుడే ఎస్తేరు కూడా పెట్టింది చూడు మున్ని అక్క, నువ్వంటే భయం భక్తి లేదు మున్ని అక్క ఎస్తేరుకి అని చెప్పొచ్చినావా? తిన్నావా? తిన్నాను అభిలాష్ గారు, మీరు తిన్నారా? లైక్ చేయండి అభిలాష్ గారు. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. గుర్తున్నానా? ఉన్నావు, ఎందుకులే ఉన్నావు, ఉన్నావయ్యా ఉన్నావు, ఎందుకుండరు? డైలీ వచ్చే వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు నాకు, సపోర్ట్ చేసే వాళ్ళు ఇంకా గుర్తుంటారు. Hi madam. Hi hi Jagadish. మీ రీల్స్ చూద్దామంటే నేను, మీరు నాకు ఫాలో కొట్టలేదే. మీ రీల్స్ అసలు ఓపెన్ అవ్వడం లేదు, ప్రైవేట్లో పెట్టుకున్నారేమో. అండ్ నేను కూడా ఫాలో చేసిన మీ రీల్స్ చూడలే, నేను ఫాలో కొట్టి కూడా వేస్ట్ అయ్యా. మీ రీల్స్ కనిపించాలి కదా నాకు, no use. Jagadish, Jagadish hi hi, welcome Jagadish. Like చేయ జగదీష్. రిలాక్స్ ఏమంటుంది మున్ని అక్క? ఫాలో చేశాను చూడండి, చేసినారా? మళ్ళీ మీవి రీల్స్ కనిపించట్లేదండి నాకు, ఆన్ చేస్తుంటే రావడం లేదు, ఎందుకని? ఎందుకు రాకుండా ఉన్నాయి?
లైక్ అయితే నాదే. 7 లైకా? Thank you, thank you so much. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. గుండమ్మాయి గుండమ్మాయి, ఆహా, గుండబ్బాయి గుండబ్బాయి, వీడు చాలా చాలా చెడ్డబ్బాయి. పాట కదా అది. గుండబ్బాయి గుండబ్బాయి చాలా చాలా మొండబ్బాయి, ఆ పాట కదా. రోలెక్స్ సినిమా చూసిన నేను అది. లైవ్ కంప్లీట్ అయిన తర్వాత ఇన్స్టా చెక్ చేయండి, కనిపిస్తుంది నా పోస్టులు. ఓకే, చూస్తా, ఖచ్చితంగా చూస్తా జగదీష్ గారు, ఖచ్చితంగా చూస్తా. Dinesh, hi, hello, welcome to live. Like channel, thank you. So beautiful, nice voice, thank you. Good afternoon Jagadish గారు. కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. పాట బాగా పాడినాయే. వచ్చు, అందుకే పాడినా, లేదంటే పాడేదాన్ని కాదు. వచ్చు అంతో ఇంతో. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. లైక్లు 10వ లైక్ ఇచ్చిన వాళ్ళకి వాళ్ళ పేరు ఇక్కడ పిన్ చేసి పెడతా. 10వ లైక్ ఇచ్చిన వాళ్ళకి ఇక్కడ వాళ్ళ పేరు పిన్ చేసి పెడతా, లైక్ చేయండి.